సో విజయ్ గారు యాక్టర్గా కానివ్వండి లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ పర్సన్ గా కానివ్వండి ఒక బిజినెస్ మ్యాన్ గా కానివ్వండి మీరు కొంతవరకు సంపాదించుకోగలిగారు కానీ వాట్ అబౌట్ యూట్యూబ్ యూట్యూబ్ మీద ఎలా ఉంది రెవెన్యూ రెవెన్యూ అనే దానికంటే కూడా మంచి టైం పాస్ అవుతుందమ్మా అది కేవలం మీ సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నారు నా సాటిస్ఫాక్షన్ కోసమే జనాలకు దగ్గర అవడానికి జనాలకు దగ్గర అవడానికి ఓకే ముఖ్యంగా ఏంటంటే అదే ఇందా అక్కడ ఫ్యామిలీ గురించి అన్నప్పుడు చెప్పాను కదా ఎవరి ఫోన్లో ఆడుకుంటేనే అట్లీస్ట్ ఈ స్క్రీన్ ద్వారా అన్న దగ్గర అవుతున్నారు స్మార్ట్ ఫోన్ ద్వారా నాకు దగ్గర అవుతున్నారు మంచి మంచి మెసేజ్లు వస్తాయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నాకు రెవెన్యూ నాకే ఏమాత్రం సరిపోతాయి చెప్పుడు దాంట్లో వచ్చే రెవెన్యూ యూట్యూబ్ లో వచ్చేది నా ఖర్చులకే సరిపోతాయి అనుకుందాం పోనీ నా ఖర్చులు ఎంత ఉంటాయి అనేది ఎవరో తెలుసు నేనైతే బ్యాడ్గా చెప్పలేను మీతోటి ఏ ఫ్రెండ్స్ వస్తారేమో బయటకు వెళ్తారేమో ఆటికి సరిపోతుంది సూపర్ అంతే యూట్యూబ్ మీద వచ్చే రెవెన్యూ అనేది డెఫినెట్ మంచి రెవెన్యూ వస్తుంది కాకపోతే ఆ రెవెన్యూ ఆశించి కాదు మెయిన్ యూట్యూబ్ అనేది నిజంగానే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో విజయ్ అనే పర్సన్ కనబడడానికి ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఒక ఫ్యామిలీ అందరూ అడుగుతున్నారు మీలాంటి అన్నయ్య నాకు కావాలి అనే మీరు వచ్చేసి మా ఇంటికి అంటారు చాలా ఏది సొంత అన్నయ్య అనిపిస్తున్నట్టే సో వాళ్ళకి రవళిక హరితకి మాత్రం కాదనే మాక్క కూడా మీరు అనేవి కట్టారు కాదు ఇక్కడ అందరికంటే కూడా ఏంటంటే మీరు ఇంత బాగా వంటలు చేస్తారు అని చెప్పేసి మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత తెలిసింది అది నుంచి అమ్మ దగ్గర చూసి నేర్చుకునే రవళి గాని నేను కానీ హరిత కొంచెం తక్కువ వంటలు రవళి హరిత రవళి అయితే నేనైతే మాత్రం ఫుల్ అమ్మగడ్డ ఎక్కువ చేస్తాం రవళి గారు అండ్ హరిత గారు నలుగురిలో అమ్మ మీరు నలుగురిలో ది బెస్ట్ ఫర్ కుకింగ్ అంటే ఎవరికి హండ్రెడ్ మార్క్స్ ఇస్తారు మీరు వద్దు మా ముగ్గురులోకి వెళ్దాం ఆ అమ్మనే పోల్చుకోవద్దు మాతో ఆవిడ దగ్గరే కదా మేము నేర్చుకున్నది ఆవిడ గురువు గురువే సరే మీ ముగ్గురు గురించి చెప్పండి మా ముగ్గురు రవళి ఓకే నాది ఈక్వల్ అవ్వచ్చు కొంచెం చెప్పలేను కానీ నేనైతే మాత్రం అన్ని చేస్తాను ఒక్కడు కాదు అన్ని చేస్తా ఎవ్రీథింగ్ ఇది చైనీస్ కూడా చేస్తా మనం బిర్యానీ మనకి చేద్దాం కదా ఖాళీ ఓకే నెక్స్ట్ రవళి ఈక్వల్ రవళి అంటారా వెజిటేరియన్ వరకు చేస్తుంది పప్పు టమాటా బెండకాయ ఇప్పుడు బ్రాహ్మల వంటకాలు మొత్తం చేస్తుంది నాన్ వెజ్ అసలు తెలీదు అదేంటి దాని జోలికి వెళ్ళలేదు చిన్నప్పటి నుంచి నేను నాకు వద్ద అంటది భయం వేస్తుంది ఆ కోడిని చూస్తే భయపడద్ది చేపను చూస్తే భయపడద్ది అమ్మో చంపేస్తున్నారా అంటది చంప మనం మనం బతికే దేవుడిచ్చింద్రా అమ్మాయి దేవుడిచ్చారా తింటదే అది ఎగురుతుంటే చూడదు చూడలేదు తినమంటే చక్కగా తినిపెడతాది చేపల కూడ తింటది చికెన్ తింటది నాటుకోడి తింటది అన్ని తింటది అవి బతికుండగా చూసినప్పుడు భయం వేస్తుంది బాబోయ్ ఈ అమ్మ ఇట్టిని చంపుగా తింటాము అందుకునే ఫస్ట్ నుంచి కూడా వ్రతం బాగా చేస్తుంది శ్రావణ మాసం కానీ కార్తీక మాసం పూజలకి మా ఇంట్లో కూడా ప్రతిరోజు పూజ పూజగా చూడండి ప్రతిరోజు ఇంట్లో పూజ ఉంటది ఎవ్రీడే సో అందుకే దేవుడు అనుగ్రహం కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ అమ్మ అదే నేను చెప్పేది ఫస్ట్ గాడ్ తర్వాత తల్లిదండ్రి తర్వాత బంధువులు దాని తర్వాత ఫ్రెండ్స్ విజయ్ గారు అంటే ఒక చక్కటి ఫ్యామిలీ పొందడం అనేది అదృష్టం మీరు మేడం పిల్లలు చూస్తే సిస్టర్స్ మదర్ వాటి ఇన్లాస్ కానివ్వండి అంతా కూడా విజయ్ కుల అనేసరికి అనే చుట్టూ కూడా ఉన్న ఒక సామ్రాజ్యాన్ని చాలా అందంగా హెల్దీగా సృష్టించారు ఎందుకంటే కష్టాలు బాధలు లేని కుటుంబం అనేది ఎక్కడ లేదు నేను చెప్పాను ఎంతవరకు అంటే అంతవరకే ఒకవేళ మనల్ని మితిమీరిపోతుందంటే మన తల రాత అలా ఉందేమో దేవుడు రాసాడేమో మనకు సరిపెట్టుకోగలిగితే మనం బతుకుతాం నాకే ఇంతకు ఇలా జరుగుతుందని చెప్పేసి నువ్వు పోరాడావా చచ్చిపోతావు దేవుడు రాసిన రాత ఎవడు మార్చగలడు నేను మార్చగలనా కొట్లాడతా గొడవ పడతా నేను రోడ్డు మీదకి వస్తాను తప్పితే నేను ఇలా ఎలా సేఫ్ అవుతాను నేను అందువల్ల కొంతవరకు తగ్గిస్తా మితిమీరిపోతే దేవుడి మీద వేస్తా ఆయన చూసుకుంటాడే కానీ అందువల్ల అందరూ బాగుండాలి అందరూ అర్థం కొంచెం అర్థం చేసుకోగలిగితే అర్థం అవుద్ది కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మనం కూర్చుని ఆలోచించి తప్పుని పదిసార్లు మైండ్లో అనుకుంటే కరెక్ట్ అనిపిస్తుంది తప్పు కాదులే ఇంతకంటే పెద్ద తప్పులు చేసినప్పుడు బోడత ముందున్నారు బయట మన చిన్నదే కదా చేసాం సరిపెట్టుకోగలం ఎప్పటికప్పుడు బయట చేస్తున్నారు లేదు పేపర్లో చదువుతున్నాం న్యూస్లో చూస్తున్నాం వాళ్ళని మనం చూడకపోవచ్చు జరుగుతున్నాయి దారుణాలు కాళ్ళ మీద బెటర్ కదా మనం నడుస్తూ నడుస్తూ చేసిపోయింది అంటే చెవును తక్కుకూడదని చెప్పేసి అది ఎవరు పెట్టాడు అసలు మనం చూస్తున్నాం చేవని కాళ్ళ కింద పడి చచ్చిపోతుంది అది చెప్తున్నా అది పాపమే చెప్పాలంటే కొన్ని కొన్ని ఆలోచించటం నేర్చుకోండి చెడుకి వెళ్ళకండి ఒకటే చెప్తున్నాను నేను బ్యాడ్ త్వరగా అంటుకుంటుంది గుడ్ త్వరగా రాదమ్మా గూడ్ మంచి మాట మంచి పేరు రావాలంటే దానికి కొన్ని సంవత్సరాలు కష్టపడాలి అదే సమయం ఒక బ్యాడ్ వర్డ్ ఇనిపించాలంటే పది నిమిషాలు చాలు పది సంవత్సరాలు అక్కర్లా ఐదు నిమిషాల్లో బ్యాడ్ చేస్తావు పదిహోదు నిమిషాల్లో బయటకు వచ్చేస్తావు బయటకు వచ్చేస్తుంది ఆ వార్త అంటే చెడు త్వరగా వ్యాపిస్తుంది అయినా చెడు చేసిన అవసరం మనిషికి ఎందుకు చెప్పండి మనిషి జన్మ మంచి పనులు చేయడానికి ఏ పశువు కానీ పుట్టసు చెడు చేయాలనుకుంటే మనిషి జన్మ ఎత్తింది మనం మంచి చేయడం కోసమే చేత నైనంత వరకే అది కూడా చెప్తున్నా చేత కారో నువ్వు అప్పు చేసి చేయమంటా మంచితాను నీ వల్ల ఒక రూపాయి ఉందా ఒక పది పేసలు చాలు అది హ్యాపీ లేదు అది కూడా ఇవ్వ చక్క దండం పెట్టే శిల్పం నీ దాన్ని నువ్వు నువ్వు అసలు దానమే చేయద్దు అది చాలా అది కూడా మంచిదే అది బ్యాడేం కాదు దానం చేస్తే ఇంకొంచెం పుణ్యం అంటారు కానీ చేయపోయినా కూడా పుణ్యమే తిట్టువద్దే అతలో పొరాని వద్దాడి మరో ఎవరు అని ఉండ తిట్టడానికి రియల్లీ విజయ్ గారు మీరు మాట్లాడుతుంటే చాలా బాగుంది మీద విజయ్ గారిలో ఎంత ఫిలాసఫీ కూడా ఉందా అని ఇప్పుడు వరకు మాకు తెలియదు వండర్ఫుల్ అండి వండర్ఫుల్ యూట్యూబ్ లో సరదా సరదాగా కనపడుతూ వంటలు చేస్తూ మమ్మల్ని నోరు ఊరించే ప్రయత్నం దగ్గర నుంచి మీరు ఇవాళ మీ మాటలతో కూడా మమ్మల్ని మెస్మరైజ్ చేశారు రియల్లీ వండర్ఫుల్ విజయ్ గారు ఆ దేవుడి దేవుల్లో నిజంగానే మీ ఫ్యామిలీ అనేది చాలా చక్కగా ఉండాలి ఎప్పుడు కూడా మీరు మేడం పిల్లలు ఇంత హ్యాపీగా ఉండాలి కుటుంబం ఎంతో బాగుండాలి అండ్ దాంతో పాటు మీ కెరియర్ చాలా బాగుండాలి ఆ బాబు అనుకున్నట్లు పెద్ద హీరో అవ్వాలి అని చెప్పేసి మేము మా టీవీ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ సో మచ్ వెరీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ